హాయ్ అండి, hello, welcome back to my channel B V S official. So friends, మేమైతే మా తాత వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. చూసారుగా మా తాత కుర్చీ మీద పడుకొని ఎలా నిద్రపోతున్నారు.
గుర్తు పట్టలేదా? ఇప్పుడైనా గుర్తు పట్టినవా లేదా? పట్టినవా? మళ్ళీ నిద్ర మత్తే ఉందా?
కాలు కడుక్కునేదా పోనీ.
ఇగో మా తాత, మా చిన్న తాత.
బైకులు బైకులు
తాత ఒకసారి గిట్ల చేయపోవా?
काय पोयाळा मला खबर येत नाही काही.
మా తాత అందరికీ హాయ్ చెప్తాను ఫ్రెండ్స్. మా తాత గుర్తు పట్టలేదట మమ్మల్ని.
पाणी पाणी नाही ना
సో ఫ్రెండ్స్, మేము వెళ్ళిన కాసేపటికి అయితే మా తాత మమ్మల్ని గుర్తుపెట్టాడు. సో ఫ్రెండ్స్, మా తాత వాళ్ళ హస్ హస్బెండ్ వైఫ్ అయితే చూడండి ఫ్రెండ్స్, కాళ్ళు కడిగే రారా, కాళ్ళు కడిగే రారా, మనమరాలా అని పిలుస్తుంది. పువ్వులు ఉన్నాయి ఇక్కడ, పువ్వులు తెంపుకో అల్లుకో అంటుంది. సో ఫ్రెండ్స్, మా తాత వాళ్ళు అయితే చిన్నగా అలా కొంచెం అట్లా అలచంత ప్లస్ అది తోటకూర వేశారు కొంచెము. ఈసారి అయితే ఏం వేయలేదంట చెట్లు. సో మా అమ్మ అయితే తాతమ్మ అయితే చూడండి చిక్కుడుకాయలు ఒలుస్తుంది, ఇరుస్తుంది కూర చేయడానికి. మమ్మల్ని అయితే ఇక్కడ ఉండమంటుంది. కాకపోతే మా బాబు ఆగలేదు. మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారని మా తాత మా అమ్మ కోప్పడ్డారు. ఇంత తొందరగా వెళ్తున్నారు, ఒక ఐదు నిమిషాలు కూడా కూర్చోలేదని. కానీ మా బాబు అయితే చాలా అల్లరి చేశారు ఫ్రెండ్స్. అందుకనే వెళ్ళేసా వెళ్ళాం తొందరనే. జస్ట్ అలా ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నాం అంతే. కాసేపటికి మా బాబు ఏడ్చాడు ఫ్రెండ్స్ ఇంటికి వెళ్దామనేసి. చూడండి మా తాత మా తాతమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మేము వెళ్ళేసరికి. కానీ మా బాబు అయితే ఉండనివ్వలేదు, చాలా అల్లరి చేశాడు. మా తాత అయితే బాగా కోప్పడ్డాడు ఫ్రెండ్స్, మీరు ఎందుకు వచ్చారు ఎందుకు లేదనేసి. ఒక ఫ్రెండ్ వీడియో.